మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. Present జనరేషన్లో ఫిట్గా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే ఎంత వర్కౌట్స్ చేసినా సరే బెల్లీ ఫ్యాట్ అనేది మాత్రం అస్సలు వాళ్ళకి పోనే పోదు. వాళ్ళు ఎన్ని రకాల ఫుడ్స్ డైట్ తీసుకున్నా లేదా జిమ్ జిమ్లో గంటల తరబడి వాళ్ళు ఎక్సర్సైజ్ చేసినా సరే ఈ స్టమక్లో ఉన్న ఈ ప్లేస్లో అయితే మాత్రం బెల్లీ ఫ్యాట్ బెల్లీ ఫ్యాట్ లాగానే ఉంటుంది. అసలు బెల్లీ ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవచ్చు, దానికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా, అసలు home remedies ద్వారా లేదంటే ఫుడ్స్ ఏమైనా తీసుకుంటే అసలు బెల్లీ ఫ్యాట్ని తగ్గించవచ్చా అనే విషయాలు అయితే మనతో మాట్లాడడానికి అయితే మాత్రం డాక్టర్ రంగనాథ్ గారు అయితే, ఆదిత్య రంగనాథ్ గారు అయితే మనతో ఉన్నారు. ఆయన అయితే మాత్రం పేషెంట్ కన్సల్టెన్సీ ఈ విషయాలన్నీ కూడా మనతో అయితే వివరించడానికి అయితే మనతో వచ్చారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, ఎంత వర్కౌట్ చేసినా సరే జిమ్లో ప్రతి ఒక్కరికి పై పార్ట్ వరకు చూస్తే మంచి కండలు తిరిగిన బాడీ ఉంటుంది, కానీ కింద వరకు చూస్తే బెల్లీ ఫ్యాట్తో ఉంటారు.
నమస్తే సార్.
అసలు ఆ బెల్లీ ఫ్యాట్ని ఎంత వర్కౌట్ చేసినా తగ్గించుకోలేరంటారా? అసలు తగ్గించుకోవాలంటే ఏం చేయాలి సార్? మీరు ఏం చెప్తారు సార్ వాళ్ళందరికీ కూడా?
సో యా ఖచ్చితంగా మనకి ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుందండి.
సార్
ఇది తగ్గదు, ఈ ప్రాబ్లం ఉంది, దీనికి సొల్యూషనే లేదనేది లేదు. యూజువల్లీ మనకి లైఫ్ స్టైల్లో కానీ లేకపోతే మనకి మన పెద్దలు మనకు నేర్పించిన ఈ అలవాట్లు కానీ ఏంటి అని అంటే మనకు ఫిట్గా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది.
అవును సార్.
కాకపోతే మనం రాను రాను త్రూ జనరేషన్స్ కొన్ని కొన్ని మర్చిపోతున్నాం, కొన్ని కొన్ని మనం చేయట్లేదు. సో దానివల్ల మనకి ఇలా ఫిట్నెస్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును సార్.
సో ఇకపోతే యా మీరు అన్నట్లు కొంతమంది ఎక్సర్సైజెస్ చేస్తారు, థ్రెడ్మిల్ చేస్తారు, లేదా వర్కౌట్ చేస్తారు. అయినా కూడా వాళ్ళకి ఏంటనంటే మేము వాకింగ్కి వెళ్తున్నాం సార్, లేకపోతే మేము గుంజీలు తీస్తున్నాం ఈవెన్, అయినా కూడా మాకు పొట్ట తగ్గట్లేదు, ఈ బెల్లీ ఫ్యాట్ అసలు ఎందుకు తగ్గట్లేదు అని బాధపడే వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ మనం అందరం గమనించుకోవాల్సింది ఏంటి అని అంటే ప్రతిదీ క్యాలరీస్ మీద డిపెండ్ అయ్యి ఉండదు. అంటే ఫుడ్ ఎక్కువ తినడం వల్ల మనం వెయిట్ పెరిగిపోతున్నామేమో, ఫుడ్ డైట్ డైటింగ్ అనే పేరు రూపంలో మనం తక్కువ తిని కడుపు మార్చుకుంటే వెయిట్ తగ్గిపోతాం లేదా బెల్లీ ఫ్యాట్ తగ్గిపోతుంది అనే అపోహలో చాలా మంది ఉంటారు. సో అది కాదు. లేదంటే క్యాలరీస్ డెఫిసిట్ డైట్ తీసుకుంటే క్యాలరీస్ తగ్గించేస్తే, కార్బోహైడ్రేట్స్ తగ్గించేస్తే
అంటే ఒక పూట తింటారు, ఇంకో పూట పస్తులుండి మరి చేస్తారు. ఏమంటే క్యాలరీస్ తగ్గించాలని మీరు అంటారు.
ఎగ్జాక్ట్లీ. సో అలా చేస్తే తగ్గిపోతామా అని అనుకొని అది చేసి తగ్గని వాళ్ళు కూడా ఉన్నారు.
అవును సార్.
సో ఇక్కడ క్యాలరీస్ గురించి అని కాదు బేసికలీ. సో ఏంటి అని అంటే ఒక్కొక్క బాడీ టైప్ ఒక్కొక్కటి. అంటే ఇప్పుడు మనం పాట్ బెల్లి బెల్లీ ఫ్యాట్ గురించి మాట్లాడుతున్నాం, పొట్ట గురించి మాట్లాడుతున్నాం.
అవును సార్. ఈ అవును సార్.
ఇది లివర్కి సంబంధించి, లివర్లో డ్యామేజ్ అవడం వల్ల, లివర్ సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చింది ఇది. సో దాన్ని ఏం చేయాలి, మనకి రీజన్ తెలిస్తే మనం దాన్ని కోర్ లెవెల్లో, రూట్ లెవెల్లో దాన్ని మనం క్లియర్ చేసుకోవాలి.
అవును సార్.
కొంతమంది థైరాయిడ్ ఉంది, వాళ్ళు వాళ్ళ బాడీ స్ట్రక్చర్ వేరేగా ఉంటుంది. సో తర్వాత ప్యాంక్రియాటిక్ టైపు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఒబెసిటీ, లేదంటే ఎక్కువ కార్టిసాల్ రిలీజ్ అయ్యి అంటే స్ట్రెస్ వల్ల బాడీ పెరిగే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ బాడీ టైప్స్ ఉంటాయి. సో మీసోమార్ఫిక్, మెటో మెటమార్ఫిక్ అని సో ఇలా ఇంగ్లీష్ దీంట్లో, లేదంటే మన ఆయుర్వేదిక్ దీంట్లో వాత, పిత్త, కఫం ఇలా ఉంటాయి. సో ఈ బాడీ టైప్స్ ఉంటాయి అనమాట. ఈవెన్ అదే వెయిట్ గెయిన్ అయిన వాళ్ళు కూడా ఇలా ఉంటాయి. ఇంకొకటి కార్బోహైడ్రేట్స్ పూర్తిగా మనం అవాయిడ్ చేసేస్తాం, అవాయిడ్ చేయాలి, ఉప్పు లేకుండా తినాలి, ఇదే కరెక్ట్ డైట్ అని అని అనుకోవడం కానీ అని చెప్పడం కానీ అది ఒక అపోహే, అది కరెక్ట్ పద్ధతి కాదు.
సార్.
లో లో కార్బోహైడ్రేట్స్ ఫుడ్ తీసుకోవాలి, నో కార్బోహైడ్రేట్ ఫుడ్ కాదు, లో కార్బోహైడ్రేట్ తీసుకోవాలి.
సార్. లో
నో సాల్ట్ ఫుడ్ కాదు, లో సాల్ట్ ఫుడ్ తీసుకోవాలి. సాల్ట్ ఖచ్చితంగా కొంత పడాలి. లో కార్బోహైడ్రేట్స్ అంటే ఫ్రూట్స్, మన వెజిటేబుల్స్ అన్ని లో కార్బోహైడ్రేట్స్. సో కార్బోహైడ్రేట్స్ మనం పూర్తిగా అవాయిడ్ చేసేస్తే మనకి గ్లూకోజ్ ప్రొడక్షన్ జరగదు, సరిగ్గా మనకి ఎనర్జీ రాదు, మనకి బ్రెయిన్ ఫంక్షనింగ్ సరిగ్గా బాగోదు. ఫ్యాట్ కూడా లో ఫ్యాట్ తినాలి, నో ఫ్యాట్ కాదు. ఫ్యాట్ లేకపోతే చచ్చిపోతాం తెలుసా. సో బ్రెయిన్ మనకి కరెక్ట్గా పనిచేయాలని అంటే మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కావాలి, ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ బ్యాలెన్స్డ్లో ఉండాలి.
హుహు.
సో అవన్నీ కూడా మనకి బ్యాలెన్స్ అయితేనే మనకి హార్ట్ బాగా ఫంక్షన్, వైటల్ ఆర్గన్స్ అన్ని ఫంక్షనింగ్.
సార్, నాన్ వెజ్ కూడా మానేస్తే ఫ్యా ఫ్యాట్ తగ్గుతుందని కూడా అంటుంటారు సార్. అది కరెక్టే అంటారా?
నో, నాన్ వెజ్ మానాల్సిన పని కూడా లేదు, తినాలి, తినొచ్చు, నాన్ వెజ్ తినే వాళ్ళు తినొచ్చు. సో అంటే ఇప్పుడంటే బయట ఏదో ఇంజెక్ట్ చేసి ఇంజెక్టబుల్స్ అవన్నీ వాడుతున్నాము, సో కరెక్ట్గా మంచిది కాదు అని అంటున్నారు కానీ అని అంటే దాని గురించి మనం ఆలోచించాలి. కానీ యూజువల్లీ ఓకే తినొచ్చు. అది కూడా ఇప్పుడు ఏంటి మనం మాట్లాడుకునే ఈ బెల్లీ ఫ్యాట్ విషయానికి వస్తే, ఒకటి ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళలో కూడా మనం బెల్లీ ఫ్యాట్ ఒకటి చూస్తాము.
అవును సార్.
ఎందుకనంటే లివర్ డ్యామేజ్, లివర్ హెల్త్ బాగోదు కాబట్టి, లివర్ హెల్త్ ఆల్టర్ అవుతుంది కాబట్టి. ఇంకొకటి హై కుక్డ్ ప్రోటీన్, అంటే అది నాన్ వెజ్ అవ్వచ్చు లేదంటే వెజిటేబుల్ ప్రోటీన్ అయినా కానీ హై ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నా, లేదా డీప్ ఫ్రై బాగా ఆయిల్ వేసి డీప్ ఫ్రై ఫుడ్ తీసుకున్నా మనకి బెల్లీ ఫ్యాట్ వస్తుంది. కాబట్టి ఇవి అవాయిడ్ చేస్తే ఆటోమేటిక్గా బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి చాలా ఉపకారం అనమాట, చాలా బాగా సపోర్ట్ వస్తుంది మనకి.
హుహు.
ఏం చేయొచ్చు, మంచిగా ఫైబర్ ఉండే ఫుడ్ తీసుకోండి. సో బెల్లీ ఫ్యాట్కి ఇప్పుడు మనం మాట్లాడినప్పుడు ఒకవేళ లివర్ డ్యామేజ్ అయితే ఏంటంటే లివర్లోంచి రిలీజ్ అయ్యే ఎంజైమ్స్ బైల్ తక్కువైపోవడం, దానివల్ల ఇండైజెషన్ రావడం, గ్యాస్ట్రిక్ నొప్పులు రావడం, సరిగ్గా తర్వాత మనం తిన్న వెంటనే నిద్రగా నిద్ర వచ్చినట్టు అనిపించడం, కొంతమందికి రైట్ షోల్డర్ పెయిన్ వస్తుంది, రైట్ షోల్డర్ మాత్రమే పెయిన్ వస్తుంది.
హుహు. అవును. అవును సార్.
సో అది షోల్డర్ పెయిన్ కాకపోవచ్చు ప్రతి ఒక్కరికి. గాల్ బ్లాడర్లో మనకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా అది రైట్ షోల్డర్ పెయిన్ కింద బయటికి చూపిస్తుంది. సో అలాంటప్పుడు గాల్ బ్లాడర్ కండిషన్ ఏంటో స్కాన్ చేసి చూసుకోవాల్సి ఉంటుంది, లేదా నాడికి పట్టుకొని చూసి చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది అనమాట. సో గాల్ బ్లాడర్లో ప్రాబ్లం ఉన్నా కొంతమందికి ఈ రైట్ షోల్డర్ పెయిన్ ఎందుకు, గాల్ బ్లాడర్, లివర్ హెల్త్ ఇలాంటివన్నీ కూడా మనకి డ్యామేజ్ అయితే ఇవన్నీ బయటకు వస్తుంటాయి, ఒకదానికొకటి ఇంటర్లింక్డ్ అన్నట్టు.
ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయ్యి ఉంటుంది కదా సార్.
సో అదొకటి. తర్వాత కొంతమందికి మైగ్రేన్ ఓన్లీ రైట్ సైడ్ వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఈ లివర్లో ప్రాబ్లం ఉంటేనే వచ్చిన వాళ్ళు ఉంటారు, రైట్ సైడ్ వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం.
హుహు. అవును.
సో అలాంటప్పుడు లివర్, గాల్ బ్లాడర్ ఇవి చెక్ చేసుకొని ఉండాలి. సరే, కొంతమందికి కాన్స్టిపేషన్, కాన్స్టిపేషన్ వల్ల కూడా మైగ్రేన్ వచ్చే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఏంటంటే లివర్ సరిగ్గా ఇండైజెషన్ జరగకపోయినా లివర్లో ఉన్న హెల్త్ ఇష్యూ వల్ల మనకు అది కాన్స్టిపేషన్ మీద అంటే కాన్స్టిపేషన్కి దారి తీసి దానివల్ల మళ్ళీ మైగ్రేన్ వస్తుంది. అండ్ ఇంకొకటి, లివర్ హెల్త్ బాగుంటేనే మనకి మనం వాడే మెడిసిన్ అయినా తినే ఫుడ్ అయినా మనకి మంచిగా ప్రాసెస్ అవుద్ది అనమాట. మన బాడీలో ఉండే ఒక ఫ్యాక్టరీ లెక్క లివర్.
అవును సార్.
సో లివర్ హెల్త్ బాగోపోతే మనం తినే ఫుడ్ వంట పట్టదు. అందులో మన విటమిన్స్ కూడా మనకి సరిగ్గా పట్టవు. అంటే vitamin A deficiency, vitamin A, D, E, K ఈ డెఫిషియన్సీలు వస్తాయి.
అవును sir.
సో అప్పుడు ఏంటి, మళ్ళీ మనం సప్లిమెంట్ రూపంలోనో లేదా ఫుడ్ రూపంలోనో జాగ్రత్త పడి తీసుకోవాల్సి రావచ్చు. సో ఇలా వచ్చే వాళ్ళకి ఆ ఫుడ్ మనం తీసుకోవాలి, విటమిన్ ఏ.
సార్ చాలా మంది కూడా వాళ్ళకి పెయిన్ వస్తుంటుంది, అది గ్యాస్ట్రిక్ పెయినా లేకపోతే హార్ట్ పెయిన్ కూడా అర్థం కాదు, అర్థం అయ్యి ఉండదు.
Yes yes
so దానివల్ల గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకొని ఇంకా హెవీగా తింటే ఆ పెయిన్ కంట్రోల్ అవుతుందని కూడా ఒక అపోహలు ఉంటాయి. అలా హెవీగా తిన్న వాళ్ళు కూడా ఏమైనా కొంచెం నొప్పి తగ్గుతుందంట?
కరెక్ట్ కరెక్ట్ అండి మీరు చెప్పింది. అంటే హెవీగా ఎక్కువ తింటే కూడా ఏం ఏం జరుగుతుంది అని అంటే మనకి రిలీజ్ అయిన యాసిడ్కి ఒక ఒక లెవెల్ వరకే రిలీజ్ అయింది, దాన్ని ఎక్కువ మనం ఫుడ్ పెట్టామంటే అది డైజెషన్ చేసుకోలేకపోవచ్చు.
అవును సార్.
సో లేదు కొంతమందికి ఏంటంటే ఎక్కువ సార్లు తినడం వల్ల, అంటే పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం మళ్ళీ టీ ఆర్ కాఫీ, మళ్ళీ మధ్యలో ఏదో తిన్నారు, స్నాక్ తిన్నారు, లంచ్కి డిన్నర్కి మధ్యలో స్నాక్ తీసుకున్నారు, ఇలా మల్టిపుల్ టైమ్స్ ఎక్కువ సార్లు తినడం వల్ల కూడా ఏంటంటే మన పొట్టలో రిలీజ్ అయ్యే ఆ హార్మోన్ ఏదైతే ఉందో, సారీ ఆ యాసిడ్ ఏదైతే ఉందో, అలాగే ఎంజైమ్స్ ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా రిలీజ్ అవ్వక, అంటే సరిపడనంత లేక ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
అవును సార్.
అదేంటంటే దారి తీస్తుంది పెయిన్కి.
అవును సార్.
కొంతమందికి యాసిడ్ పైకి తన్నడం వల్ల పెయిన్ వస్తే, కొంతమందికి చెప్పలేం, మేబీ హార్ట్ కండిషన్ వల్ల కూడా రావచ్చు. సో అలా వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా, ఒకవేళ అది హార్ట్కి సంబంధించిన పెయినా లేదంటే గ్యాస్ట్రిక్ సంబంధించిన పెయినా, ఎందుకైనా మంచిది ఒకసారి వెళ్ళి ఈసీజీ తీయించుకొని చూసుకోవడం బెటర్. ఒకవేళ ఇన్స్టెంట్గా అలా పెయిన్ వస్తే కనుక మీరు ఒక చల్లటి పాలు ఏదైనా తాగితే మీకు ఆ యాసిడ్ రిఫ్లెక్స్ తగ్గి ఆ పెయిన్ తగ్గి ఆస్కారం ఉంటుంది. లేదా గోరువెచ్చని నీళ్ళు తాగొచ్చు చక్కగా. అంటే బయటికి వెళ్ళి ఏదో ఈనో అది తీసుకొని తెచ్చుకొని తాగి కన్నా ఒక పరగడుపు మాత్ర లేకపోతే ఒక యాంటాసిడ్ మాత్ర తెచ్చుకొని వేసుకునే బదులు ఇది చేయొచ్చు. లేదంటే చక్కగా కొంచెం ఒక అరటిపండు ఏదైనా తిని కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగినా వెంటనే మీకు తగ్గుతుంది. అది తగ్గింది అని అంటే గ్యాస్ట్రిక్ పెయిన్ వల్ల అని అర్థం చేసుకోవాలి. లేదు తగ్గట్లేదంటే ఒక్కసారి వెళ్ళి మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈవెన్ అదే ఇప్పుడు అన్నట్లు ఈ విటమిన్ డెఫిషియన్సీస్ కూడా వస్తుంటాయి. సో అందుకని ఆల్కహాల్ ఒకటి అవాయిడ్ చేసుకోవాలి, హై ప్రోటీన్ ఫుడ్ అవాయిడ్ చేసుకోవాలి, తర్వాత డీప్ ఫ్రైస్ అవాయిడ్ చేసుకోవాలి, కొంచెం గ్రిల్డ్ ఓకే, గ్రిల్డ్ వరకు ఓకే.
సార్ మార్నింగ్ నుంచి కూడా అందరూ కూడా ఉరుకుల పరుగుల బిజీ లైఫ్లో ఉంటారు. అంటే ఆ టైంకి ఏదో ఒకటి తిన్నాం, మళ్ళీ ఏదో పని చేసుకున్నాం, మళ్ళీ ఏదో తింటాం. సో ఇలా ఉరుకుల పరుగుల బిజీ లైఫ్లో నైట్ తినేసిన వెంటనే పడుకుని పోతూ ఉంటారు. సో తిన్న తినేదానికి పడుకోవడానికి మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి సార్?
తినేదానికి దీనికి అట్లీస్ట్ ఒక two and half hours gap అయినా ఉంటే మంచిది. యాజ్ అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే సాయంత్రం సిక్స్ నుంచి సెవెన్ వరకు పీక్ లెవెల్లో ఉంటుందండి మన డైజెషన్. యాక్చువల్ అందుకే సెవెన్ లోపు తినేయాలి, సెవెన్ థర్టీ లోపు తినేయాలి అంటారు. ఆ తర్వాత ఏంటంటే డైజెషన్ ప్రాసెస్ కొంచెం స్లో అవుతుంది.
సో అందుకని వీలుంటే మనం ఆ అలవాటు చేసుకోవడానికి ట్రై చేయండి. సెవెన్ థర్టీ సెవెన్ లోపు అలా తినడానికి ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే రాత్రి నుంచి ఉదయం వరకు ఎక్కువ గంటలు మన పొట్ట ఖాళీగా ఉండేలా చూసుకుంటే కూడా మనకి ఆల్మోస్ట్ క్యాన్సర్ లాంటి పెద్ద పెద్ద రోగాలు, ఈ బెల్లీ ఫ్యాట్ అవ్వచ్చు, లేకపోతే మన ఒబెసిటీ, ఈ బరువు పెరిగింది ఏదైతే ఉందో అది కూడా weight loss అవుతాం, చాలా రకాల అనారోగ్యాలు కూడా తగ్గిపోతాయి.
సార్ మరి ఆ టైంలో ఆకలేస్తే మరి?
కరెక్ట్ అడిగి బాగా అడిగారు. సో ఆకలి గురించి వస్తే మార్నింగ్ ఆకలి గురించి కూడా ఇప్పుడు నేను డిస్కస్ చేద్దామండి, అది కూడా చెప్పి నైట్ ఆకలి గురించి కూడా చెప్తాను.
అవును సార్.
సో మార్నింగ్ లేవగానే ఒక వన్ లీటర్ వాటర్ తాగడం అలవాటు చేసుకుందాం.
హ్మ్. సార్.
చేసుకున్న తర్వాత ఒక వన్ వన్ అవర్ తర్వాత, ఒక గంట తర్వాత వన్ లీటర్ వాటర్ తాగండి. ఈ తాగిన తర్వాత కూడా మీకు ఆకలి వేస్తేనే టిఫిన్ తినండి, ఆకలి వేయకపోతే వద్దు, డైరెక్ట్గా లంచ్ చేసేయచ్చు. ఆకలి వేసింది ఒక ఫ్రూట్ పెట్టుకోండి, దాంతోపాటు మీరు ఇడ్లీ, దోశ, సమ్ ఉప్మా అలా ఏదైనా తినొచ్చు. మళ్ళీ గోధుమ పిండి, మైదా పిండి చేసిన చపాతీ, పరోటా, పుల్కా, ఆ పూరి, ఆయిల్ ఫుడ్డే కాకుండా ఈ మైదా పిండి, గోధుమ పిండి, పంచదార ఇవి కూడా అవాయిడ్ చేయాలి.
అంటే ఆయిల్ ఫుడ్‌ని దూరం చేయమంటారు.
ఈ బోండాలు ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయినట్టే. సో అవి మాత్రం అస్సలు వాడొద్దు. మీరు ఒకవేళ దాంతో చేసుకొని తినాలనుకుంటే మీరు గోధుమలు ఆడించుకొని, మనం మిల్లులో ఆడించుకొని అది తీసుకుంటే మంచిది. ఈ రిఫైన్డ్ ఫ్లోర్ వద్దు. పంచదార మానేయండి. మీ బాడీలో సెవెన్ డేస్లో మీరు ఏదైతే వెయిట్ ఈ గెయిన్ ఈ స్వెల్లింగ్ ఉందో అవి మీకు తగ్గడం, ఆ చేంజ్ కనిపిస్తుంది మన బాడీలో. కాళ్ళు పొంగులు ఉంటాయి, చేతులు పొంగులు ఉంటాయి, ఫేస్ పొంగులు, ఇవన్నీ తగ్గడం మీరు గమనిస్తారు. మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్ రావడం కూడా గమనిస్తారు. ఆ తర్వాత ఈ పొట్టకి చెప్పాను కదా, ఇప్పుడు ఇవి అవాయిడ్ చేసుకుంటే మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి మరి ఏం తినాలి? ఫైబర్ ఉన్న ఫుడ్ తినాలి, పీచు పదార్థం. కీరా దోసకాయలు తినండి, ఒంట్లో వాటర్ వస్తుంది, వాటర్ హైడ్రేషన్కి హెల్ప్ అవుతుంది, పొట్ట ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది. రెండు గుడ్లు, బాయిల్డ్ గుడ్లు గుడ్లు తినండి. ఇవి తిని దీంతో పాటుగా మీరు అన్నం కూర ఇలా తీసుకుంటే హెల్ప్ఫుల్. అండ్ రెండు చెంచాలు నెయ్యి కంపల్సరీ తీసుకోండి. ఆ నెయ్యి అనేది మనకి న్యాచురల్గా దేవుడిచ్చిన weight loss మెడిసిన్ అనమాట.
సార్ నెయ్యి అంటే నెయ్యి తింటే లావైపోతామని ప్రతి ఒక్కరికి ఒక అపోహ ఉంటుంది కదా సార్.
అవును
నెయ్యి లాంటివి అలాంటి కొవ్వు పదార్థాలన్నీ కూడా చాలా దూరంగా పెడతారు.
అవును.
మరి ఆహ్, మరి మీరు తీసుకోమంటున్నారు. మరి వీళ్ళేమో అపోహలతో దూరంగా పెడతారు.
సో లేదు, యాక్చువల్గా నెయ్యి అనేది మన మెటబాలిజం, మన డైజెషన్ని బాగా మంచిగా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట, మంచిగా జరిగేలా చూస్తుంది. సో వెయిట్ గెయిన్ అవ్వాలన్నా weight loss అవ్వాలన్నా వాళ్ళు ఇద్దరికి కూడా మేము నెయ్యి తీసుకోమని చెప్తాం. అక్కడ ఏంటి అని అంటే ఈ నెయ్యి ఒకటే కాకుండా దీంతో పాటు చెప్పే డైట్, ఆ పాటించే పద్ధతి మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. సో weight loss అవ్వాలి అని అనుకునే వాళ్ళు అరటి పండుని చక్కగా మామూలుగా నవిలి నవిలి తినేసేయండి. వెయిట్ గెయిన్ అవ్వాలి, weight loss అవ్వాలన్నా అరటిపండు నవిలి తింటాం. వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు స్మూతీలా చేసుకొని తినడం వల్ల మీరు వెయిట్ గెయిన్ అవుతారు. సో అదే అరటిపండు సేమ్ అట్లనే ఈ నెయ్యి కూడా అంతే, ఒకటే ఇంగ్రీడియంట్ కానీ రెండు వేరే వేరే విధాలుగా హెల్ప్ అవుతుంది.
హుహు. మారింది.
ఎందుకు అని అంటే మనం బాగా నమిలి, ఇప్పుడు మన అన్నమైనా టిఫిన్ అయినా బాగా నమిలి తింటే డైజెషన్ ప్రాసెస్ సరిగ్గా ఈ లాలాజలం సెలైవా నుంచి స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల మనకి పొట్ట అవ్వచ్చు, లేకపోతే వేరే ఏ ఏ ఇతర కారణాల వల్ల మన బాడీ వెయిట్ గెయిన్ అవుతున్నా ఇది చాలా త్వరగా హెల్ప్ చేస్తుంది.
సార్ తేనె తీసుకోవడం వల్ల ఏమైనా పొట్ట సంబంధించి ఇలా వస్తుంది?
తేనె కరెక్ట్.
తే- తేనె తీసుకోవచ్చు. తర్వాత మనం నిమ్మరసం కూడా దానికి యాడ్ చేసుకోవచ్చు. గోరువెచ్చని నీటిలో వాడుకుంటే తేనె మంచిది. వేడి నీటిలో తేనె వాడితే కొంచెం విషం అన్నమాట మన బాడీకి. సో గోరువెచ్చని నీటిలో వాడితే మనకి మెటబాలిజం ఇంక్రీజ్ అయ్యి బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది, ఎక్స్- నిజంగా తగ్గుతుంది.
బెల్లీ ఫ్యాట్స్.
తర్వాత కంపల్సరీ కుకింగ్ ఆయిల్ మార్చుకోవాలండి. చెప్పా కదా డీప్ ఫ్రైలో ఆయిల్ వల్లే కదా మనకి బెల్లీ ఫ్యాట్ అన్నాను.
అవును సార్.
సో ఆ ఆయిల్ కూడా ఏంటి అంటే వీలుంటే సాయంత్రం పూట ఒక థర్టీ ఎంఎల్ ఆలివ్ ఆయిల్ కానీ లేదా కోకోనట్ ఆయిల్ కానీ మనం తాగొచ్చు చక్కగా.
హ్మ్.
ఆ, అలానే వంట నూనె కూడా ఈ సన్ఫ్లవర్ ఆయిల్, సన్డ్రాప్ ఆయిల్ ఇలాంటివి కాకుండా వేరుశనగ నూనె వాడుకోండి. ఆలివ్ ఆయిల్ వాడుకోవచ్చు, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, లేదా కోకోనట్ ఆయిల్ వాడొచ్చు. లేదు మీకు ఆ రుచి నచ్చట్లేదంటే వేరుశనగ నూనె ఉత్తమం. మనకి ఆ, కొంచెం ఈజీగా దొరికేది, మనం వాడు రుచిపరంగా వాడుకోవడానికి. లాస్ట్ ఆప్షన్ పెట్టుకోండి. ఎక్కువ హీట్ చేస్తే నువ్వుల నూనె కూడా మనకి మంచిది కాదు. అలాగే పామ్ ఆయిల్ అసలు మంచిది కాదు. దాంట్లో ఉండే పామిటిక్ యాసిడ్ మనకి హార్ట్కి, కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా చాలా చెడు ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. మనకి ఇప్పుడు సడన్ గా వస్తున్న హార్ట్ అటాక్స్ కానీ లేకపోతే స్ట్రోక్స్ కానీ చాలా వరకు కూడా మనకి ఆయిల్ కూడా ఒక కారకం. సో అది ఆయిల్ లెస్ ఫుడ్ అందుకే తినకూడదు, ఆయిల్ కావాలి. ఈవెన్ వాత వాతం దోషం ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆయిల్ కంపల్సరీ పడాలి, ఆయిల్ ఉండే ఫుడ్డే తినమని చెప్తాం. సో అలాగా ఆయిల్ లెస్ ఫుడ్ ఏం తినద్దు, కొంచెం తక్కువ తగ్గించండి. కానీ మొత్తం పూర్తిగా ఆయిల్ అవాయిడ్ చేయాలి, ఆయిల్ లేకుండానే మనం చేసుకోవాలనేది మాత్రం క- అస్సలు చేయొద్దు. అండ్ ఇంకోటి అడిగారు, ఆకలి వేస్తే ఎలా మరి నైట్ అని.
అవును సార్. అది.
సో దానికోసం ఒక హ్యాక్, ఒక బ్రెయిన్ సింపుల్ హ్యాక్ చెప్తా. మీరు డిన్నర్ పూర్తి చేసిన తర్వాత పళ్ళు తోమేసుకుంటే, బ్రష్ చేసేస్తే మన బ్రెయిన్కి ఏంటంటే మనకి మళ్ళీ ఆకలి పుట్టించదు, ఆకలి వే వేయడం చాలా వరకు తగ్గిపోతుంది.
అవును సార్.
ఆ, అదొకటి చేయొచ్చు.
ఆహా!
అలాగే ఇంకోటి, మనం ఎక్కువ నవిలి తినడం వల్ల కూడా మనకి ఇంకా లిమిటెడ్ ఫుడ్డే తీసుకొని దానివల్ల వచ్చే డైజెషన్ బాగా జరగడం వల్ల మనకి రావాల్సిన ఎనర్జీ మనకు వచ్చేస్తుంది. ఎక్కువ ఫుడ్ తినకుండా మనం కాపాడుకోవచ్చు, అలా చేసుకోవచ్చు.
ఓకే.
లేదా రెండు బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాం అనుకోండి డిన్నర్ టైంలో, ఏం తిన్నా, టిఫిన్ తిన్నా, అన్నం తిన్నా, దాంతోపాటు ఒక రెండు గుడ్లు తిన్నా మనకి <coughs> పొట్ట కొంచెం ఫుల్గా అనిపించి ఆకలి వేయకుండా ఉంటుంది. ఇది ఒకటి చేయొచ్చు. తర్వాత ఆయిల్ పుల్లింగ్ చేయొచ్చు. అంటే ఒక రెండు మూడు చెంచాలు ఆయిల్, నువ్వుల నూనె ఏదైనా కొబ్బరి నూనె తీసుకొని నోట్లో వేసుకొని బాగా ఆయిల్ పుల్లింగ్ అంటే ఒక పది నిమిషాలు చేసుకొని ఊసేసి మనం మామూలుగా బ్రష్ చేసేసుకోవచ్చు. సో ఇలా చేయడం వల్ల కూడా ఏంటి అని అంటే మనకి ఇది ఒక బ్రెయిన్ హ్యాక్గా హెల్ప్ అవుద్ది, ప్లస్ ఓవరాల్ హెల్త్ కూడా హెల్ప్ అవుద్ది. ఓవరాల్ హెల్త్ బాగుంటాయి అంటే మన నోటిలో మనకి బ్యాడ్ బ్యాడ్ స్మెల్ రావడం, తర్వాత పిప్పి పన్ను, తర్వాత చిగుళ్ళ నుంచి రక్తం స్రావం, లేకపోతే పళ్ళు ఊగుతున్నాయి అంటాం, ఇవన్నీ కూడా ఆయిల్ పుల్లింగ్ వల్ల మనకి తగ్గుతాయి.
అవును సార్.
ఇంకోటి, ఇది బాగుంటేనే మన పొట్ట హెల్త్ బాగుంటుంది. పొట్టలో హెల్త్ చెడిపోతే క్యాన్సర్ కారకం, ఇండైజెషన్ కారకం, చాలా చాలా ఆటో ఇమ్యూన్ డిజార్డర్లు వస్తుంటాయి. సో అలాంటివి తగ్గించాలన్నా కూడా ఈ ఆయిల్ పుల్లింగ్ హెల్ప్ అవుతుంది. ఇంకోటి, స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి కూడా ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల స్మోక్ చేయాలనే ఆ థాట్ తగ్గిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆహా!
ఇది ఒక హ్యాక్, ఇది పాటించుకోవచ్చండి.
Thank you sir.
ఒకవేళ ఆకలి వేసిన వాళ్ళు కొంతమంది అంటే మన బ్రెయిన్కి ఆకలికిను దప్పికి దాహానికి కూడా తేడా తెలియదు. సో నైట్ టైం ఆకలి వేసిందంటే ముందు ఒక గ్లాస్ వాటర్ తాగి చూడండి. వీలుంటే చిటికెడు బ్లాక్ సాల్ట్ కూడా కలుపుకోవచ్చు, లేదంటే మన హిమాలయన్ పింక్ సాల్ట్, సైంధవలవణం ఇలాంటి చిన్నది కలుపుకోవచ్చు. మనకి మినరల్స్కి హెల్ప్ అవుతుంది. సో ఈ మన ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్కి హెల్ప్ అవుతుంది. సో అది వేసుకొని తాగిన తర్వాత కూడా మీకు ఆకలేస్తే అప్పుడు అది నిజంగా ఆకలేసినట్టు అనమాట. ఒకవేళ నిజంగా ఆకలేస్తే ఏం చేయాలంటే మళ్ళీ తిన తినొద్దు, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఈ హ్యాకింగ్స్ చెప్పాను కదా, ఆయిల్ పుల్లింగ్ అవ్వచ్చు, Brushing కానీ, లేదా ఎక్కువ నమిలి తినడం కానీ, ఇవి చేస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
అవును sir. Okay sir, thank you sir.